హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, EPFO ఖాతాదారులకు అదిరిపోయే గుడ్ న్యూస్ లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియో లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యే ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. పీఎఫ్ విత్డ్రా వేగాన్ని పెంచేందుకు పీఎఫ్ఓ మరిన్ని హార్డ్వేర్ అప్గ్రేడ్లు, అదనపు సాఫ్ట్వేర్ అప్గ్రేడ్లను ప్లాన్ చేస్తోంది. Centre for Development of Advanced Computing అభివృద్ధి చేసిన కొత్త వ్యవస్థ క్లెయిమ్ రిజెక్షన్ తగ్గించుకోవడంలో కీరోల్ ప్లే చేసింది. రెండు వేల పదిహేడు రెండు వేల పద్దెనిమిది కాలంలో దాదాపు పదమూడు శాతం ఉండగా రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు నాటికి దాదాపు ముప్పై నాలుగు శాతానికి పెరిగింది. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు మధ్యకాలంలో ఐదు పాయింట్ రెండు కోట్ల క్లెయిములు రాగా తుది సెటిల్మెంటులు, బదిలీలు, ఉపసంహరణలకు సంబంధించి ఇరవై ఐదు పాయింట్ ఎనిమిది శాతం తిరస్కరణకు గురై అధికారిక డేటాలో వెల్లడైంది. ఇటీవల సాఫ్ట్వేర్ గ్రేడ్తో క్లెయిమ్ ప్రాసెసింగ్ వేగం పెరిగింది. దీంతో చందాదారులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇక నుంచి చందాదారులు కంపెనీ మారిన చెల్లింపు వ్యవస్థలను క్రమబద్ధీకరించడానికి రికార్డులను ఒకే చోట నిర్వహించేలా EPFO డేటాబేస్ను ఏర్పాటు చేయడాన్ని పనిచేస్తుంది. మరో రెండు నెలల్లో ఇది కార్యరూపం దాల్చనుంది. అంతేకాకుండా ఇటీవల పాలసీ మార్పులు జరిగాయి. క్లెయిముల కోసం కొన్ని డాక్యుమెంట్స్ను అవసరాలను సడలించారు. డాక్యుమెంట్ల కారణంగా పది శాతం క్లెయిమ్లు రిజెక్ట్ అవుతున్నాయి. ఈ మార్పులతో EPFO వినియోగదారులకు మరింత ప్రయోజనం చేకూరనుంది. మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.